ఎలాంటి వారు మీరు అని చెప్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి మీరు అట్టి వారు అన్నాడు. ఎలాంటి వారు అంటే కొందరు మంచివారు ఉన్నారు, కొందరు చెడ్డవారు ఉన్నారని పౌలు గారు కొరింథీ సంఘానికి పత్రిక రాస్తూ అందరినీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, మంచోడు గురించి చెడ్డోడు గురించి. అయితే ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, మనం ఎలాంటి వారము పరిశీలన చేయాలా. లేఖన భాగాలను బట్టి మనం సరిచూసుకుంటే మనం నీతిమంతులుగా ఉన్నామా, పరిశుద్ధులుగా ఉన్నామా, లేకపోతే అబద్ధికులుగా ఉన్నామా, మోసగాళ్ళుగా ఉన్నామా, దొంగలుగా ఉన్నామా మనం పరిశీలన చేసుకుంటూ అలా ఉంటే దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటామని, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేమని గుర్తెరిగి దేవుని వాక్యం చేత కడగబడిన వారుగా, దేవుని వాక్యం చేత సరిచేయబడిన వారుగా, దేవుని వాక్యం చేత పరిశుద్ధపరచబడితే దేవుని రాజ్యానికి వారసులుగా ఉంటాము. దేవుని యొక్క ఆశీర్వాదాలు మనము మన కుటుంబాలు పొందుకుంటాము.